శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజైతే మీ అందరికీ కూడా ఒక చక్కటి పరిహారం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఇదైతే భ విడిపోయినటువంటి భార్యాభర్తల కోసం, ప్రేమించి విడిపోయినటువంటి వారి కోసం, లేదా అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య, ఇట్లా ఎవరి మధ్య అయినా విభేదాలు వచ్చి విడిపోయి ఎడంగెడంగా ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీనికోసం మనం ఇంట్లో ఉండేటువంటి రెండే రెండు వస్తువులతో ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే ఆ పరిహారం ఏ సమయంలో చేయాలి, ఏ రోజు చేయాలి అనేటువంటి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన స ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరికి కూడా అంటే భార్యాభర్తలకి, ప్రేమించిన విడిపోయిన వాళ్ళకి చాలామందికి సహజంగా ఉండేది ఏంటంటే కనుక ఎదుటివారి ఏడుపులు అనేది కూడా ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు మా మన ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సంతోషంగా ఉన్నారు, ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి లేదా ఎక్కడికైనా బయటకి సరదాగా వెళుతూ ఉన్నారు అంటే ఒక్కొక్కసారి మనం చెప్పకూడదు, కానీ మన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అయినా వాళ్ళకి లేని సంతోషం మనకి ఉంది అని ఏడుస్తూ ఉంటారు. అంటే అందరూ ఒకేలాగా ఉండకపోవచ్చు, కానీ కొంతమంది అలాగే ఉండి ఉంటారు కదా. వాళ్ళ ఏడుపు వలన కావచ్చు, మన ఇంట్లో ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, ఇట్లా వేరే ఏ సమస్యల వలనైనా సరే భార్యాభర్తలు విడిపోయి ఎడంగా ఉండటం కానీ, లేదంటే ఇద్దరి మధ్య ప్రతిరోజు కూడా తగువులు, గొడవలు, ఏ చిన్న విషయానికైనా సరే ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి వాటిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకొని ఇద్దరు ఎడముఖం పెడముఖంగా ఉంటూ ఉంటారనమాట. అలాగే ప్రేమించి విడిపోయిన వాళ్ళు కూడా అంటే ఒకరికొకరి పక్కన పైన అవగాహన అనేది కొంత లేకపోవటం. మరికొంతమంది ఏమిటంటే కనుక వారిద్దరూ కలిసి ఉండటం అనేది చూసి ఓర్చుకోలేక వేరొకరు మధ్యలో వచ్చి విడదీయాలని చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇట్లా సమస్య ఏదన్నా అవనివ్వండి, బాగా చక్కగా కలిసి ఉన్నారు వీళ్ళు అనుకునే లోపే వారికి వచ్చేటువంటి గొడవలు అనేది దూరమైపోయి వారిద్దరూ జీవితాంతం సంతోషంగా కలిసి గడపటానికి ఒక అద్భుతమైన మార్గం అని చెప్పుకోవాలి ఈ ఉప్పు పరిహారము. ఈ ఉప్పు కరిగేలోపు మీరు కోరుకున్న మనిషి మనస్సు కరిగిపోయి మీ దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది. అంతటి చక్కటి అద్భుతమైన పరిహారం. దీనిని మీరు మనస్ఫూర్తిగా అమ్మవారి మీద అనుగ్రహం, అమ్మవారి మీద నమ్మకం అనేది ఉంచి చేశారు అంటే కనుక ఖచ్చితంగా మీ కోరిక అనేది సిద్ధిస్తుంది.
ఈ పరిహారంతో నా సమస్య తీరిపోతుంది, ఇంతటితో నా సమస్య తీరిపోతుంది అని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతూ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే దీనిని మీరు శుక్రవారం రోజు సాయంత్రం పూట చేయండి. లేదంటే అమావాస్య రోజు అట్లా చేయటం అనేది ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. శుక్రవారం కానీ ఆదివారం కానీ సాయంత్రం వేళ చేయండి. అయితే ఏం చేస్తారంటే కనుక శుక్రవారం సాయంత్రం పూట అంటే ఏడు గంటలు ఆ సమయంలో, లేదంటే ఇంకా అందరూ పడుకున్నారు అనుకునే సమయంలో అయినా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని చేయాలి అనుకున్న రోజు మాత్రం ఖచ్చితంగా మీరు నాన్ వెజ్ అనేది అస్సలు తినవద్దు. అట్లాగే పీరియడ్ టైంలో ఉండి కూడా మీరు ఈ పరిహారాన్ని చేయవద్దు. అలా ఉన్న వాళ్ళైతే మరొక రోజు మీకు కుదిరిన సమయంలో చేసుకోండి. దానికోసం మన ఇంట్లో ఉండేటువంటి ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గాజు గ్లాసును మాత్రమే ఉపయోగించండి. లేని పక్షంలో రాగి పాత్రనైనా ఉపయోగించుకోవచ్చు. ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఇట్లాంటివి అస్సలు ఉపయోగించవద్దండి. ఖచ్చితంగా గాజు పాత్ర కానీ లేదంటే రాగి కానీ వాడవచ్చు అన్నమాట. దాని నిండుగా మంచి నీటిని తీసుకోండి. వేరే వాళ్ళు తాగినవి, ఎంగిలి చేసినవి, ఎక్కడో పట్టుకొచ్చిన అంటే వాళ్ళు తాగారు తెలియకుండా పట్టుకొచ్చాము అని కాకుండా చక్కగా పంపులో వచ్చేటువంటి మంచి నీటిని పట్టుకోండి. ఎవరు ఎంగిలి చేయకుండా ఉన్నటువంటి నీటిని. దానిలోకి ఏం చేస్తారంటే మూడు స్పూన్ల వరకు రాళ్ల ఉప్పు అనేది వేయండి. రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా చెప్పుకుంటూ ఉంటారు కదా, అలా రాళ్ల ఉప్పు అనేది వేయండి. వేసిన తర్వాత ఆ గ్లాసుని మీ యొక్క ఎడమ చేతితో పట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకోండి. మా భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోవాలి, మా ప్రేమికుల మధ్య ఉన్నటువంటి సమస్యలు తీరిపోవాలి, మా అన్నదమ్ముల మధ్య, అత్తాకోడళ్ల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో వారికి ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది ఇంతటితో తీరిపోవాలి. ఈ రోజుతో మాకున్నటువంటి విభేదాలు తొలగిపోయి మేము ఇంతకు ముందులాగా సంతోషంగా ఆనందంగా గడిపేలాగా చేయండి అని అమ్మవారిని వేడుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు గ్లాసు నిండుగా నీటిని తీసుకొని ఉప్పు అనేది వేస్తారో, వేసిన వెంటనే ఆ గ్లాసుని ఎడమ చేతితో పట్టుకొని మీ ఇల్లు మొత్తము కూడా అంటే హాలు, బెడ్రూము, కిచెను అన్ని గదుల్లో కూడా ఒక్కసారి తిరిగేసి రండి. అంటే ఈ ఉప్పు కరిగేలోపే మీరు తిరిగేసేయాలన్నమాట. అలా తిరగటం వలన ఆ ఉప్పు కరిగిన త కరిగే ప్రయత్నంలో మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తిని, బ్యాడ్ ఎఫెక్ట్ని మొత్తాన్ని కూడా తొలగించి వేస్తుందన్నమాట. మనకి చిన్నపిల్లలకి బాగోపోయినా, పెద్దవారికి బాగోపోయినా, ఏదైనా హాస్పిటల్ నుంచి వచ్చినా ఎప్పుడైనా మీరు గమనించండి, ఉప్పుతోటి దిష్టి తీస్తారు. ఎందుకంటే ఆ రాళ్ల ఉప్పుకున్నటువంటి శక్తి అనేది అలాంటిదనమాట. ఆయా సందర్భాలను బట్టి ఆ ఉప్పుకి అంతటి విశిష్టత ఉంది. అదే రాళ్ల ఉప్పు సముద్ర గర్భం నుంచి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవితో కూడా పోలుస్తారు. మనకి ఇలా ఉప్పుతో పరిహారం చేయటం వలన మన ఇంట్లో ఉండేటువంటి చెడు ఎఫెక్ట్ అనేది, నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది.
అలా తిరిగేసి వచ్చిన తర్వాత మీరు పడుకునేటువంటి మీ యొక్క బెడ్రూమ్లో ఈశాన్యం మూలగా ఒక మూలగా కనిపించకుండా ఆ గ్లాసు పాత్రని ఉంచండి. అలా ఆ రాత్రి మొత్తం ఆ గాజు పాత్రని ఉంచి తెల్లవారి ఉదయాన్నే ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ ఆ నీటిని పారబోయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అనేది పోతుంది. మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరకు వచ్చేస్తారు. మీకున్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆ లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అలాగే భార్యాభర్తలకి ఇంకా ఎక్కువగా సమస్యలు ఉన్నట్లయితే కనుక అదే విధంగా ఒక గ్లాసు ఒక గ్లాసు గ్లాసు నిండా నీటిని తీసుకొని మరికొంత ఉప్పును వేసి మీరు నిద్రించే సమయంలో మీ యొక్క తల కింది భాగంలో అంటే మంచం కింద మీ తలవైపు భాగంలో కిందగా పెట్టుకోండి. అది బయటికి కనపడకుండా పెట్టుకోండి. ఇలా చేయటం వలన కూడా మీ ఒంట్లో ఉండేటువంటి నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది. మీపై ఉండేటువంటి చెడు అభిప్రాయం అనేది కూడా తొలగిపోతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరి దగ్గర అయితే ప్రేమని పొందాలి అనుకుంటున్నారో వారి నుంచి మీరు ఖచ్చితంగా ఆ ప్రేమ అభిమానాలన్నీ పొందగలుగుతారన్నమాట. ఈ ఉప్పు కరగటం మొదలైన దగ్గర నుంచి వారిలో మార్పు అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క పరిహారాన్ని చెప్పినటువంటి ఈ చిన్న రెమెడీస్ని అంటే పీరియడ్ టైం కానీ నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం ఇలాంటివి పాటిస్తూ చేస్తారో ఖచ్చితంగా వారికి వెంటనే ఒక్క గంటలో రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఆ ఉప్పు పరిహారం అనేది ఎంతోమంది ఎన్నో వేల మంది జీవితాల్లో వెలుగనేది నింపింది. ఇక్కడ నీటికి పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటికి ఎంత శక్తి ఉందో ఆ రాళ్ల ఉప్పుకు కూడా అంతే శక్తి ఉంది. కాబట్టి శుక్రవారం రోజున సాయంత్రం వేళ మీరు కూడా ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆనందాలు మీ ఇంటికి వెల్లివిరుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇష్టపడిన వ్యక్తి మీరు కోరుకున్న మరుక్షణమే మీ ఇంట్లో మీకు దగ్గరికి వచ్చి చేరుతారనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఆల్ is well అని ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి.